వరంగల్ ట్రై సిటీ ఫస్ట్ ఎడిషన్ ఆఫ్ మారథాన్ ప్రజలందరూ విజయవంతం చేయాలని విష్ణువర్ధన్ రెడ్డి, మారథాన్ సభ్యులు పిలుపునిచ్చారు. హరిత కాకతీయ నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ, చరిత్ర కలిగిన మహానగరమైన వరంగల్ తొలిసారి మారథాన్ నిర్వహిస్తున్నామని తెలిపారు. నవంబర్ 23వ తేదీన జరగనున్న హాఫ్ మారథాన్ కి రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి, స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి, జిల్లా ప్రజా ప్రతినిధులు పాల్గొంటారని పేర్కొన్నారు. క్రెడాయ్ వరంగల్ వారి సౌజన్యంతో తెలంగాణ రన్నర్స్, వరంగల్ రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే హాఫ్ మారథాన్ కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగలేదని, చరిత్రగా విశిష్ట వారసత్వ సంపద కలిగిన మహానగరంలో ఈ మారథాన్ ద్వారా మరింత ప్రాచుర్యం పొందవచ్చని అన్నారు. మారథాన్ నిర్వహణకు చాలా వరకు స్వచ్ఛందంగానే ముందుకు వచ్చి భాగస్వామ్యం కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. సమావేశం అనంతరం మారథాన్ పోస్టర్, టీషర్ట్ను ఆవిష్కరించారు.
తీసుకొచ్చి బేసిక్ ఫీ పెట్టినాం. ఫస్ట్ 1000 అన్నారు. 1000 అన్నప్పుడు లేదని చెప్పి డిస్కౌంట్ చేసి 621 కిలోమీటర్స్, 400 వచ్చేసి 10 కిలోమీటర్స్, 250 అట్లా, 300 5 కిలోమీటర్స్. కానీ దీంట్లో ఏం చేస్తున్నామంటే కొంతమంది కాలేజ్ పిల్లలు వాళ్ళకు నామినల్ ఫీ తీసుకున్నాం జస్ట్. ఎందుకంటే ఆ ఫీ ఉంటేనే వాళ్ళు షో అప్ చేస్తారు. ఎమ్మెల్యే గారు ఫ్రీ పెట్టమన్నారు, నాయన రాజేందర్ రెడ్డి గారు. ప్రొఫెషనల్ ఉంటుందని చెప్పేసి ఎవరైతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఇప్పుడు సార్ ఫైవ్ కంట్రీస్లో, ఫైవ్ కాంటినెంట్స్లో చేసిన చాలామంది ఆర్టికల్స్ కూడా రాశారు. తను కూడా తెలంగాణ రన్నర్స్ ఇట్లా ఉన్నారు వెనకాల వీళ్ళంతా. సో వీళ్ళందరూ నడిపిస్తారు. వాళ్ళు ఉంటేనే మనకు షో అప్ అవుతుంది, ఒక నెంబర్ అనేది తెలుస్తుంది అన్నప్పుడు ఆ బేసిక్ ఫీ పెట్టడం జరిగింది. సో వీళ్ళందరికీ ఒక టీ షర్ట్, ఒక మెడల్ కంపల్సరీ ఉంటుంది అందరికీ. Participant T shirt, participant medal, plus ఆ 21 కిలోమీటర్స్, 10 కిలోమీటర్స్కి బిబ్ వెనకాల చిప్ ఉంటుంది. ఆ చిప్ కాస్ట్ 115 రూపీస్ ఉంటుంది. ఆ చిప్ తోటి RFID chip అని అంటారు. అది ట్రాక్ చేస్తుంది. మధ్యలో మ్యాట్స్ చేస్తారు, అక్కడ ఓనర్ ట్రిగర్ అవుతుంది, వీళ్ళు ఈ టైంకి ఇంత వచ్చిరని. ప్లస్ ప్రైజ్ మనీ కూడా పెట్టాం, జస్ట్ ఇది ఎంకరేజ్ చేయడానికి. ప్రైజ్ మనీ వచ్చేసి త్రీ కేటగిరీస్లో ఉంది. ఒకటేమో ఓపెన్ కేటగిరీ, ఇంకోటేమో ఫిఫ్త్ ఎవ్రీ వీక్ అట్లా జరుగుతుంటుంది, ఎవ్రీ వీకెండ్. కానీ మన వరంగల్ ఏదైతే ఉందో సెకండ్ క్యాపిటల్ సిటీ అనుకుంటామో, ఇక్కడ ఇప్పటివరకు ఎప్పుడు కాలేదు. నేను చిన్న చిన్న టౌన్స్లలో, సిటీలలో కూడా అవుతున్నాయి. ఏదైతే కామారెడ్డి, కరీంనగర్, సిద్దిపేటలో అవుతున్నాయి. కానీ మన దగ్గర ఇట్లాంటివి కాలేదు. ఇది ఎట్లయినా చేయాలనే ఇంట్రెస్ట్ తోటి ఒకసారి ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారితో డిస్కస్ చేయడం జరిగింది. అయితే అన్నాడు, సరే మంచిగా రీసెర్చ్ చేసి దీని గురించి ఎవ్రీ ఇయర్ ఉండేది అట్లా ప్లాన్ చేయండి, ఒక ప్రొఫెషనల్ విధానంతో ఉండాలా అని చెప్పగానే నేను లాస్ట్ ఇయర్ నుంచి రీసెర్చ్ చేసేసి అసలు ఎవరు కండక్ట్ చేస్తున్నారు, ఇది ఏ టీమ్స్ కండక్ట్ చేస్తున్నాయి అని చెప్పేసి మన దగ్గర ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉండే, వాళ్ళు కూడా ఫిట్నెస్లో చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళతో డిస్కస్ చేసి జరిగినప్పుడు తెలంగాణ రన్నర్స్ ఒకటి ఉంది, ఇంకోటి హైదరాబాద్ వాళ్ళది ఒకటి.